నీకు ఘనత రావాలంటే బిడ్డ అందము కాదు, నీకు విలువ పెరగాలంటే బిడ్డ అందము కాదు. నువ్వు అందం, నీకు ఘనత రావాలన్నా, విలువ రావాలన్నా, నీ ద్వారా మహిమ రావాలన్నా నీకు ఉండవలసింది యెహోవా యందు భయభక్తులు, అందం కాదు. ఇంకొక చోట ఎక్కడో రాయొచ్చు కదా ఈ అందం గురించి. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కాడ ఎందుకు పెట్టాడు తీసుకొచ్చి అనంటే, నీకు యెహోవా యందు భయభక్తులే ఒక అందం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం ఒక సౌందర్యం. ఈ రోజు నీకు ఏ అందం కావాలి? యెహోవా యందు భయభక్తులు కలిగేది, అదే చాలా అందం. మూర పువ్వు పెట్టుకున్నావనా, ఒక కంచు పట్టి సారీ కట్టావనా, ఒళ్ళంతా నగలేసావనా, జిగేలు జిగేలని గాజులు వేసావనా, మరి ఏ అందం గురించి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నామే. ఏ మహిమ చేయని అవసరం లేదు. మనం ఉన్నట్లుగా మనం ఉంటే చాలు. ఆంధ్ర ఫోకస్ ఎవరి మీద ఉంటుంది? మన మీదే ఉంటుంది. ఏం పెట్టుకోని అవసరం లే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు. ఇక్కడ యెహోవా యందు భయభక్తులు కలిగి చేసిన పనిని బట్టి అట్టి దానికి ఏంటంటే చేసిన పనులు బట్టి ఎవరు ఏం చేస్తే ఆ పనిని గురించి ఏమొస్తుందంటే ప్రతిఫలం.
బట్టి అట్టి దానికి ప్రతిఫలమీయదగును.
మంచి చేస్తే మంచి ప్రతిఫలం. ఆమె చేసే పని మంచిదేనా, ఆమె చేసే పని చెడ్డదా? మంచిదైనా వస్తుంది పేరు, చెడ్డదైనా పేరే వస్తుంది. మంచిగా పేరు వచ్చి చెడ్డకు పేరు రాకుండా ఏముండదు బిడ్డ సంగమా. మంచి చేసేటప్పుడు ఎలాంటి పేరు వస్తుందో చెడు చేసేటప్పుడు కూడా అలాంటి పేరే. భయభక్తులు కలుగుతుందా? ఆమె భయభక్తులు కలిగిన పనిని బట్టి ఆమెకి కొనియాడ ఘనత వస్తుంది. పనులు కొంచెం డామేజ్గా ఉన్నాయా, పనులు కొంచెం ఏమన్నా కొంచెం ఎగస్ట్రా ఉన్నాయా, ఆమె పనులు బట్టి ఏమొస్తున్నాయి? అవమానం అనేది కూడా వస్తుంది. ఎవరు కొనియాడబడలేరు, ఎవరిని మనం పొగడలేం. ఆమె పనులే అండర్లైన్ చేసుకోండి అక్కడ. నా పనులే నాకు విలువ. ఈరోజు ఘనతకు బదులుగా అపఘనత వస్తుందా? కీర్తికి బదులుగా అపకీర్తి వస్తుందా? నీ పనులు బాగాలేదు. వంట చేసావా నువ్వు ఎంత బాగా చేసావో, పని చేసావా నువ్వు ఎంత బాగా చేసావో, ప్రార్థన చేసావా నువ్వు ఎంత బాగా చేసావో, ఆరాధనలో ఏకేపించావా ఎంత బాగా ఆరాధించావో. భక్తిని బట్టి దేవుని సేవకుడు నేను దేవునికి కృతజ్ఞత స్తుతులు చెప్పాలి. ప్రభు ఆమెను బట్టి మీకు స్తోత్రం అయ్యా, అతగాన్ని బట్టి మీకు స్తోత్రం ప్రభు, ఆమె చేసే పనులను బట్టి మీకు స్తోత్రం. హల్లెలూయా. దేవుని మందిరములో దేవుని ఎదుట నీ విషయమై రెండు చేతులు పైకెత్తాలి దేవుని సేవకుడు. అపోస్తుడైన పౌలు అట్లానే చేశాడు. వాళ్ళు చేసే పనులను బట్టి కృతజ్ఞత స్తుతులు చెప్తున్నాడంట. అయ్యా రమ్యని బట్టి మీకు స్తోత్రం, అయ్యా రూతుని బట్టి మీకు స్తోత్రం, అయ్యా విజయని బట్టి మీకు స్తోత్రం, అయ్యా ఇలా టీం మెంబర్స్ని బట్టి మీకు స్తోత్రం, అయ్యా సంఘానికి వస్తున్న బిడ్డలను బట్టి స్తోత్రం నాయనని. దేవునికి ఎవరిని బట్టి కృతజ్ఞత స్తుతులు?